ఏ ఫోన్ చేస్తే ఆన్సర్ లేదు, మెసేజ్ చేస్తే రిప్లై లేదు, ఏమైంది చెప్పు, మాట్లాడు. నువ్వు మాట్లాడే వరకు చేయవదలను.
ఇది జరిగే పని కాదు.
ఎందుకు?
నువ్వు తెలుగుని నాకు ఎందుకు చెప్పలేదు?
నువ్వు తమిళ నాకు చెప్పావా? పోనీ నీకు అంత పట్టింపు ఉంటే నేను ఎవరు నువ్వు అడగాల్సింది కదా. అసలు ఇక్కడ తమిళ ఎవరు తెలుగు ఎవరు తెలిసిస్తానే కదా నాకు. నా కర్మచ్చి ఆడిచ్చిన ఏదో ఇన్ఫర్మేషన్ వల్ల మీ నాన్న కాకుండా ఆయన ఎవరిని ఇంప్రెస్ చేశాను. ఇప్పుడు మీ నాన్న ఇంప్రెస్ చేయాలంటే విన్న కూడా వినవు.
నువ్వు ఎవరో తెలియకుండా నేను నిన్ను ఇష్టపడటం నాదే తప్పు. వర్కౌట్ అవదు, వదిలేసే.
ఓహో, నేను తెలుగు నేను తెలిసాక నా మీద ఉన్న ఇష్టం పోయింది కదా.
మనం కలవడం అంత ఈజీ కాదని చెప్తున్నా. ఒక తెలుగోడు ఇంటికి వస్తేనే ఏం జరిగిందో నువ్వే చూసావుగా. అలాంటిది అల్లుడుగా వస్తానంటే మనం కలవాలంటే ఈ ఊరు కలవాలి. అది జన్మలో జరగని పని.
రే రే సత్య, తెలుగు ఎందుకు రూమ్లో పెట్టుకున్నావు?
నా తప్పేం లేదు స్వామి, మొత్తం వాడిదే.
నేనే నేను లేద్దామని.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనువా.
లైఫ్ నిద్రతో వేస్ట్ చేయకూడదురా, ఎలాగో చర్చకు పూర్తిగా పడుకుంటావు కదా.
నువ్విప్పుడే సంపీసీలా ఉండవు.
సరే గాని ఈ ఊరిని కలపాలంటే ఏం చేయాలరా?
ఆ వీరముత్తు కేసులు ఒకటేదే గాని ఊరు కలవదురా.
మా మామయ్య మూర్ఖుడురా, మాట వినడు. ఇంకెలా కలపాలి? బిర్యానీ తింటావా?
ఆ ఏడా ఎందుకురా బిర్యానీ పేరుతో నన్ను చావుకు దగ్గర తెస్తావు? నేను తమిళ తెస్తే ఎక్కడ నరికేస్తారు.
అందుకే కదరా ఈ టీషర్ట్ వేయించింది.
నీ రాకతో మా ఇంటికి కళొచ్చినది బాబు. పద. ఈయనెవరో?
నా ఫ్రెండ్ అంకుల్.
అయ్యా, ఈడ ఆ పక్కోడేమో అని కొడతా ఉంది. అన్నగారి షర్ట్ వేసుకున్నాను అనుమానిస్తే కండ్లు పోతాయి. రాండి లోపలికే.
సేమ్ నన్ను నేను చూసుకున్నట్టుంది.
అవునా?
వంటలు వేడిగా ఉండాయి, మొహమాట పడకండి.
కాల్తండి. సరే అంకుల్.
అమ్మా కార్తిక, నీ క్లాస్మేట్ వచ్చిన్నాడమ్మా.
ఎక్స్ట్రా.
క్యాష్ వంకులో నాకు అనుమానం, ఏమనుకోమాకండి. మీ అమ్మాయికి కార్తీక్ అని పేరు ఎందుకు పెట్టినారా?
ఆ వీరముత్తుగాడు కూతురికి కార్తీక అని పేరు పెట్టినాడని. అంటే ఉత్తమమైందని అర్థం అంట. ఏ ఓడి కూతురే ఉత్తమమైందా? నా కూతురు కాదా? అందుకే నా కూతురు కూడా కార్తీక అని పేరు పెట్టినా. తినండి. అబ్బి, నాకు కొడుకులేని లోటుండాది. పగోన్ని పరిగెత్తించగల నీలాంటోడే అల్లుడిగా రావాలని ఆశుండాది. నా కూతుర్ని పెండ్లాడతావా?
సార్, నేను వీరముత్తు కూతురిని ప్రేమిస్తున్నాను.
పిలిచి పిల్లనిస్తానంటే పగోని కూతుర్ని ప్రేమిస్తుండానని చెప్తావా?
సార్, మీ కూతురిని పెళ్లి చేసుకుంటే ఏమొస్తుంది? మీకు అల్లుడు మీ కూతురుకు మొగుడు వస్తాడు అంతే. అదే వాడి కూతురిని పెళ్లి చేసుకుంటే చేసుకుంటే వాడింటికి మనోడు అల్లుడు అవుతాడు.
చేసుకుంటే అంటే మనోడి కాళ్ళు ఓడు కడుగుతాడు, మనోడి ముందు ఓడు బెండవుతాడు. మందే పై చెయ్యి. ఇదిరా ప్లాన్ అంటే. ఇంతకీ ఆ పిల్ల నిన్ను ప్రేమిస్తుందంటావా?
ప్రాణం ఇస్తుంది సార్, కానీ మా పెళ్లి జరగాలంటే మీ హెల్ప్ కావాలి.
అబ్బి, నువ్వింకా ఈసేం విడిసేయ్. నీ పెళ్లి ఊరందరికీ తెలిసేలా, వీరముత్తుకి నువ్వు తప్ప వేరే దారి లేదనేలా బ్రహ్మాండంగా నేను జరిపిస్తాను. మాటిస్తాండా, ఆ పిల్ల నీదే. పో.
ఆపండ్రా, ఆపండ్రా. ఏం జరిగినదిరా?
అడ్డంగా నరికేవాడు లేక ఇంట్లో ఆడపిల్లల జోలికి రావడం ఏంది పెద్దాయనా?
ఏం సార్ ఇది?
నేనేం చెప్పినాను? వీరముత్తుకి నువ్వు తప్ప వేరే దారి లేదనేలా బ్రహ్మాండంగా నేను జరిపిస్తాను. ఇంత దూరం వచ్చినాక ఆ పిల్లని ఎవడు చేసుకుంటాడో? వాడికింకో ఆప్షన్ లేదో, నువ్వే అల్లుడివే, ఫిక్స్ అయిపో.
అది కాదు సార్, నేను చెప్పేది వినండి.
ఇట్నే చెయ్యాలబ్బే. ఇప్పుడు ఆ పెద్ద ఆయన జరిగిందేదో జరిగిపోయినది, ఆడపిల్ల పరువు పోకూడదని నీకే ఇచ్చి పెళ్లి చేయమంటాడు చూడు.
జరిగిందేదో జరిగిపోయినది, ఆడపిల్ల పరువు పోకూడదని ఈడిసేయాల్సిన ఎస్ఐం కాదిది. ఏరా కేశవా, ఏందిరా నువ్వు చేసిన పని? ఆడపిల్ల జీవితాన్ని బజారుకి ఈడుస్తావా? ఆడదంటే అమ్మోరు తల్లిరా. ఆ ఉసురు మన ఊరికి తగిలితే పుట్టగతులు లేకుండా పోతాం. ఎంత కళ్ళు నెత్తికెక్కితే ఆడబిడ్డలు జోలికి పోతాం. అడగరా ముత్తును మన్నిపో.
అయ్యా,
ఏందిరా నా మాటకి ఎదురు చెప్తుండావా? నువ్వేం చూసుకుని మిడిసిపడుతుండావో ఆ ఆస్తిని మొత్తం కొనేసి ఇట్నుంచి ఇట్నే ఈ ఊరు నుంచి తరిమేస్తా. మన్ని పడుగుతావా, ఊరు నిడిచిపెట్టి పోతావా?
నన్ను మన్నించుకో వీరముత్తు.
ఏరా అబ్బి, ఊరుగాని ఊరొచ్చినావు, ఊళ్ళో గొడవలు నీకెందుకురా? ఏడ్నుంచి డిగ్రీతో పోకపోయినా పర్వాలే, ప్రాణాలు పోకుండా చూసుకో. ఇంకెప్పుడైనా ఊరి జోలికి వచ్చినా ఆ పిల్ల జోలికి పోయినా పంచాయతీ పెట్టేదిలే. ఒరే ముత్తు, ఈసారి కిడిసేయి.
ఇదో పెద్ద ఆయన, అవమానం జరిగిన కాడే ఆహ్వానం పెడతాండా. వారం తిరిగేలోపు నా కూతురికి ఫారెన్ సంబంధం తీసుకొచ్చి పెండ్లి చేస్తా. ప్రేమ దోమని ఎవడైనా అడ్డుపడాలని చూస్తే పంచాయతీలుండవు, పంచనామాలే.
వెళ్ళొస్తానే. Take care. Bye bye girls.
Bye.
Regional feelings తో గొడవలు పడి చచ్చే ఈ కాలేజీలో రీజియన్ అనే పదం లేకుండా చేశాను. ఈ ఊర్లో ఎన్ని గొడవలు జరిగినా సరే ఆ నీడ కూడా నా కాలేజీ మీద పడకుండా చూశాను. అలాంటిది నా కాలేజీ స్టూడెంట్ వల్ల ఈ ఊర్లో ఈ గొడవ జరిగింది. ఎప్పుడూ నా కాలేజీ వైపు కన్నెత్తి చూడని వాళ్ళు కూడా నా వైపు వేలు చూపించి వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్లిపోయారు. You are a black mark in my career. I'm going to rusticate you from this college. Yes.
మీకు కనిపించేదే ప్రపంచం కాదు సార్.
మీరు అనుకున్నట్టుగా ఇక్కడేది కరెక్ట్గా లేదు. ప్రతోడు నటిస్తూనే ఉన్నాడు. సీసీ కెమెరా ముందోలా, మీ వెనకాల ఇంకోలా. కాలేజీలో ఫెన్సింగ్ లేనంత మాత్రాన వాళ్ళందరూ కలిసిపోయినట్టు కాదు సార్. రీజనల్ ఫీలింగ్ వాళ్ళ రక్తంలోనే ఉంది. అందుకే నన్ను తమిళోడు అనుకున్నంతసేపు తెలుగోళ్ళు, తెలుగు నన్ను తెలిసిన తర్వాత తమిళోళ్ళు ఎనిమిగా ఫీల్ అవుతున్నారు. ఊళ్ళో కొట్లాట్ల నేడు ఇక్కడ పడాల్సిన అవసరం లేదు సార్. ఇక్కడే నెలకోసారి కొట్టుసేస్తున్నారు.
What ఇన్నాళ్ళు మనోడితో మనల్ని కొట్టించి డామినేట్ చేస్తూ తిరిగారా. పదండ్రా.
తెలుగు వాళ్ళ మీద నీ ఒపీనియన్ ఏంట్రా?
పాపం మంచోళ్ళేరా, వాళ్లే కదా బాహుబలి తీసింది.
అందుకేనా కట్టప్ప క్యారెక్టర్ ఇన్స్పిరేషన్ తో మమ్మల్ని ఎండిపోటు పొడిచావు?
ఎన్ని పుట్టంటే ఏంది?
వెన్నుపోటు అంటే వెన్ను మీద కూర్చోడు.
మీలో మీరు కొట్టుకుంటారేంట్రా? మిమ్మల్ని కుమ్మడానికి మేము వచ్చాంగా, పదండ్రా.
ఆగిపోయారే, కొట్టుకోండి. ఇక్కడ కెమెరాలు కూడా లేవు కదా. ఓహో, నాకు తెలిసిపోయిందనా? మీలో మీరు తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, అవసరమైతే చంపుకుంటారు, అంతేగా నాకు తెలియకూడదు అనుకుంటారు. ఎందుకంటే మీరు కాలేజీ ఫీజులు కట్టుకోలేకపోతే స్కాలర్షిప్లు ఇచ్చేది నేను, ఎగ్జామ్ ఫీజు కట్టుకోలేకపోతే ఎక్స్క్యూజ్ చేసి అలౌ చేసేది నేను, మీకు తినడానికి తిండి లేకపోతే మీ మెస్ బిల్లులు నా శాలరీ నుంచి కట్టేది నేను. అందుకనే మీ అందరూ నా దగ్గర చాలా డిసిప్లైన్డ్ గా నటిస్తారు కదూ. దొంగలరా మీరు. అసలు ఇలా కొట్టుకోవడం వల్ల ఏంట్రా మీకు లాభం? మంచి మార్కులు వస్తాయా? మంచి ఉద్యోగాలు వస్తాయా? మీ కుటుంబాలు బాగుపడతాయా? పైసా లాభం ఉందంటే చెప్పండి రా, నేను కూడా మీతో పట్టించి గొడవపడతాను. దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, ఊళ్ళ మధ్య ఇలా బోర్డర్లు గీసుకొని బతికింది చాలురా. మనుషుల మధ్య ఎందుకురా ఈ బోర్డర్లు? నేను నెక్స్ట్ జనరేషన్ తయారు చేసుకుంటున్నాను. ఆ జనరేషన్ ఈ ఊళ్ళో ఫెన్సింగ్ నేను రాళ్లతో సహా పీకేస్తుంది అనుకున్నాను. కానీ మీరు నా నమ్మకాన్ని పీకేశారా. మిమ్మల్ని నమ్మి నేను చేసిన ఈ తప్పుకి నాకు నేనుగా ఈ కాలేజీ నుంచి రెస్టికేట్ చేసుకుంటున్నాను. Good bye.
Good bye చెప్పాల్సింది మీరు కాదు సార్, నేను సార్. కడుపాత్రం కోసం కక్కుర్తి పడ్డాను కానీ వీళ్ల మధ్య దూరం పెంచాలని కాదు సార్. నేను చేసిన తప్పుకు మీరు కాలేజీ వదిలిపెట్టిపోతే కాలేజీ మూతపడిపోతుంది సార్. ఆ పాపం నాకొద్దు సార్.
ఇప్పటిదాకా ఎన్నో తప్పులు చేశాం సార్, కానీ ఎప్పుడు బాధ అనిపించలే. ఇప్పుడు మాత్రం చాలా బాధగా ఉంది సార్.
మీరు అనుకున్న స్టూడెంట్స్లో మేము మారుతాం సార్. ఈ ఒక్కసారికి నమ్మండి సార్.
మీరు నమ్మాలని కాదు సార్, మేము మారామని చెప్పడానికి లైఫ్ లో ఫస్ట్ టైం తెలుగుతో మాట్లాడుతున్నాను సార్. I'm sorry రా.
నువ్వు తెలుసో తెలియక చేసిన పని వల్ల ఓ మంచి జరిగింది. అదే మంచి ఈ ఊరికి కూడా జరగాలనుకుంటున్నాను. ఈ ప్రయత్నంలో నీకు ఏ సహాయం కావాలన్నా నా దగ్గరికి ఎప్పుడైనా రావచ్చు. ఓకే?